ఆంధ్రప్రదేశ్లో నూతనంగా కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. సో అదే ప్రతి ఇంటికి కూడా దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్ అనమాట. సో ఈ గ్యాస్ సిలిండర్ రావాలంటే లబ్ధిదారులు ఏం చేయాలి, దానికి సంబంధించి పూర్తి వివరాలు, దాంతోపాటు ఈ ఒక్కటి చేసిన వారి యొక్క వివరాలు అనేవి లిస్ట్ అనేది రేపు విడుదలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో అవేంటో చూద్దాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ముందుగా చూసుకుంటే ఈ పథకం అనేది దీపం పథకం కింద ప్రతి మహిళకు కూడా ఉచితంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే అందించడం జరుగుతుంది. సో ఈ పథకం దీపావళి నుంచి అయితే మొదలు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దీన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా పేర్కొన్నారనమాట. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నట్లు. ఇక రాష్ట్ర ప్రజలకు సీఎం చంద్రబాబు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఇక దీపావళి నుంచి ఉచిత గ్యాస్ పథకాన్ని అమలు చేస్తామంటూ ప్రకటించారు. దీపావళి రోజున మొదటి సిలిండర్గా ఫ్రీగా అందిస్తామని వెల్లడించారనమాట. కాగా అధికారంలోకి వస్తే ఏటా 3 సిలిండర్లను ఇస్తామని ఫ్రీగా ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విషయం మనకి తెలిసిందే. సో దానిలో భాగంగానే ఇప్పుడు ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతూ ఉన్నారు. అయితే ఈ 3 సిలిండర్లో మీరు మొదటి సిలిండర్ అంటే ఈ దీపావళి రోజున పొందాలంటే తప్పనిసరిగా ఈ ఒక్కటి కంప్లీట్ అయి ఉండాలి. సో అదేంటో ముందుగా గమనిస్తే ఈ దీపం పథకంలో ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా మీరు గ్యాస్ కనెక్షన్ ఎక్కడైతే తీసుకున్నారో ఆ గ్యాస్ కనెక్షన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క వేలిముద్ర లేదా కంటికి సంబంధించి స్కానింగ్ అనేది తీయించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వీళ్ళు మనకి ఖచ్చితంగా అర్హులు అవ్వాలంటే మాత్రం వాళ్ళ ఈకేవైసీ అనేది పూర్తి అవ్వాల్సి ఉంటుంది. కొంతమంది చనిపోయిన వారి మీద ఇప్పటికీ కూడా గ్యాస్ అనేది బుక్ చేసుకుని యూజ్ చేస్తున్నారు. అటువంటి వారికి ఈ స్కీమ్ అనేది వర్తించదు. కాబట్టి కొంచెం వాళ్ళ యొక్క వివరాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ వివరాలు రావాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం దీని మీద దృష్టి పెట్టింది గ్యాస్ సంస్థలు. ఎవరైతే లబ్ధిదారులు వాళ్ళు తప్పనిసరిగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది దీపావళి రోజున మొదటి విడతగా ఇవ్వడం జరుగుతుంది. ఇక దీంతోపాటు ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉంటారో వాళ్ళకు సంబంధించిన లిస్ట్ అనేది మనకి ఆ దీపావళికి ముందు రోజు విడుదలయ్యే అవకాశాలు అయితే ఉందన్నమాట. అంటే దసరా టైంలో మనకి తప్పనిసరిగా ఈ మొదటి లిస్ట్ అనేది వస్తుంది. ఈ లిస్ట్ అనేది కూడా గ్రామ వార్డు సచివాలయంలో మీకు అందుబాటులో అయితే ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి.